పంద్రాగస్టు నాటికి పంట లోన్లన్నీ మాఫీ చేస్తాం, రెండు లక్షల రుణమాఫీ బరాబర్ అమలు చేసి తీరుతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ అన్నారు కదా. అన్నట్టే నిన్న పంద్రాగస్టు నాడు అన్ని చక్కగున్న రైతుల ఖాతాలల్లా రెండు లక్షల రుణమాఫీ పైసలు పడిపోయినాయుల్లా. రుణమాఫీ అయిందని కొన్ని జాగాలల్లా రైతులు సంబరాలు చూడుర్రి ఎట్లా చేసుకుర్రు.
అగజుడురి తాత సంబరం చిన్నగా లేదు కదా. అగో ముఖ్యమంత్రి సారు రాహుల్ గాంధీ సార్ల పెద్ద పెద్ద ఫ్లెక్సీల ఫోటోలు పెట్టి రైతన్నలంతా మస్తుగా పూలాభిషేకాలు చేయబట్టిర్రు ఇట్లా. అగో రైతన్నలు చూడురి మంచిగా యూరియా చల్లినట్టే పూలను ఎట్లా చల్లుతున్నారో గ్రౌండ్లా. ముఖ్యమంత్రి సార్ మాట ఇచ్చినట్టే రెండు లక్షల రుణమాఫీ చేసిండని మురిసిపోయి తీరు తీరుల పూలు పట్టుకొచ్చి ఫోటోల మీద ఇట్లా జల్లి అభిషేకం చేసిర్రు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం,
ఇక అభిషేకం చేసుడే కాదు, జోరుదారు ఎగిరి జిందాబాద్ రేవంత్ రెడ్డి అనుకుంటా నినాదాలు చేయబట్టిర్రు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
రెండు వేల ఇరవై రెండు మే ఆరు తారీఖు నాడు Hanamkonda arts and science college గ్రౌండ్లో పెట్టిన వరంగల్ డిక్లరేషన్ మీటింగుల సీఎం సారు కాంగ్రెస్ పవర్లోకి వస్తే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చిండు. ఇక అన్నట్టే పంద్రా ఆగస్టు వరకు పంట రుణాల మాఫీ చేసేసిండు. ఆ యాళ్ళ సీఎం సారు ప్రకటించిన హన్మకొండ ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్లనే ఫోటోలు పెట్టి సార్కు పుష్పాభిషేకం చేసి మురిసిపోయిర్రు రైతన్నలు.
వరంగల్ గ్రౌండ్ నుంచి ఇచ్చిన మాట నిలుపుకొని రెండు లక్షల రుణమాఫీ అది అందరూ కూడా రైతులు స్వాగతిస్తున్నారు. ఎవరు కూడా భారతదేశంలో ఇంతవరకు ఇలాంటి కార్యక్రమాన్ని తీసుకోలే.
ఐదారేళ్ళ కంచెలు చూస్తున్నాం, అవుతుంది అవుతుంది అంటే కాలేదు, ఈరోజు అవుతుందని.
రెండు లక్షల రుణమాఫీని నిన్న ఖమ్మం జిల్లా వైరాకాడ పెట్టిన మీటింగుల్నే కట్కలొత్తి ఖాతాలేసింది సర్కారు. ఇప్పటి వరకు పదిహేడు లక్షల యాభై ఐదు వేల మందికి పన్నెండు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్లు ఖర్చు పెట్టింది సర్కారు. ఇక కొంతమందికి ఆధార్ కార్డుల పేర్లు అటు ఇటు ఉండి పట్ట పాస్బుక్ల కిరికిరి ఉన్నోళ్లకు, ఖాతాల్లో ఎటమట ఉన్నోళ్లకు అన్ని వివరాలు సరి చూసుకున్నాక వెనక సిరి వేస్తారట. ఇక జర టైం పట్టినా కూడా అందరికీ రుణమాఫీ చేస్తామంటున్నది సర్కారు.